Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు బోధిస్తున్నారు. నాయనా, నీకు స్తోత్రములు. మరి ఈ దినం కూడా నైనా నీ వాక్య భాగాలను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీ ఆత్మ సహాయాన్ని కోరుకుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 26వ అధ్యాయం 20 నుండి 23 వచనములు. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడం చల్లారును. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుట కలహప్రియుడు. కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి కడుపులోనికి దిగిపోవును. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోను, కొండెగాడు లేనెడల జగడం చల్లారును అని 20 వచనం ఈరోజు మనం మొదటి వచనంగా చదువుకుంటున్నాం, ధ్యానిస్తున్నాం. ఈ వచనం చాలా స్పష్టంగా చెబుతుంది కదా, నిప్పుకి కట్టెలు ఎలా అవసరమో గొడవలకు కొండగాళ్ళు అలాగే అవసరం. ఎవరైనా ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగినా దానికి ఆజ్యం పోషాలు ఉంటేనే అది పెద్దదవుతుంది. ఒకవేళ కొండెగాడు లేకపోతే ఆ గొడవ అక్కడితోనే ఆగిపోతుంది. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం 6వ అధ్యాయం 19 వచనంలో కూడా చూస్తాం. అన్నదమ్ముల మధ్య జగడాలు పుట్టించువాడు దేవునికి అసహ్యమైన 7 విషయాల్లో ఒకటిగా చెప్పబడింది అక్కడ. అంటే కొండెగాని స్వభావం దేవునికి అసలు ఇష్టం ఉండదని అర్థం. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనంలో కొండెగాళ్ళు అనే వారిని దేవునికి వ్యతిరేకమైన వారిగా వర్ణించాడు. అలాగే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో నాలుక గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. చిన్న నాలుక ఎంత పెద్ద అగ్ని రాజేస్తుందో వివరిస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట ఒక అగ్ని కింద, అది ఇతరుల జీవితంలో కలహాల రూపంలో నిప్పు పెడుతుంది. విశ్వాసంగా యేసయ్యను నమ్మిన మనం కొండగాలులా ఉండకూడదు. ఎక్కడైనా గొడవలు జరుగుతున్నప్పుడు వాటికి ఆజ్యం పోయకుండా వాటిని ఆర్పే ప్రయత్నం చేయాలి. సయోధ్య కుదర్చడానికి ప్రయత్నించాలి. మన మాటలు సమాధానాన్ని తీసుకురావాలి కానీ విభేదాలను కాదు. యేసయ్య ఈ లోకానికి సమాధానకర్తగా వచ్చారు కదా, మనం కూడా అదే స్వభావంతో జీవించాలి. 21వ వచనాన్ని చదువుకుందాం. వేడి బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు, కలహములు పుట్టించుటకు కలహప్రియుడట.
ఈ వచనం కొండగాడి స్వభావాన్ని మరింత స్పష్టంగా చెప్తుంది. చల్లబడిన బూడిదను మళ్ళీ మండించడానికి బొగ్గులు ఎలా అవసరమో, నిప్పుకు కట్టెలు ఎలా అవసరమో, అలాగే గొడవలకు కలహప్రియుడు అవసరం. అతడు గొడవలను పుట్టించడానికి, పెంచడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అపవాది కలహాలను పుట్టిస్తాడని యేసు ప్రభు చెప్పినట్లుగా అర్థం చేసుకోవచ్చు మనం. యేసు ప్రభు నమ్మిన వారు కలహప్రియులుగా ఉండకూడదు. ప్రేమను, శాంతిని వ్యాప్తి చేయాలి. గొడవలు మొదలు పెట్టే అలవాటుకు దూరంగా ఉండాలి. సమాధానం పరిచేవారంగా మనం ఉండాలి. ఈ వచనం బాగా గమనించండి. ఆల్రెడీ బూడిదకు బొగ్గులు, అగ్నికి కట్టెలు అని అంటే ఆరిపోయినటువంటి ఆ యొక్క గొడవను కూడా ఈ కలహప్రియుడు ఏం చేస్తాడని అంటే రేకెత్తిస్తాడంట. అంత దుర్మార్గుడుగా ఉంటాడు. కొండములు చెప్తా ఉంటాడు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి నాశనం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వారిని దూరంగా ఉండాలి. అలాగే మనం కూడా అలాంటి మాటలు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పకుండా మనం ఎంత మౌనంగా ఉంటే అంత బాగుంటాం. కాబట్టి విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇక 22వ వచనాన్ని చదువుకుందాం. కొండగాని మాటలు రుచిగల పదార్థం లాంటివి, అవి లోకడుపులోకి దిగిపోను. మాటల్లోనే చాలా స్పష్టమైనటువంటి అర్థం కనిపిస్తుంది కదా. ఎంత నిజమో కదా ఈ వచనం. కొండగాళ్ళు చెప్పే విషయాలు మనకు చాలా ఆసక్తిగా, బా వింటే విని తీరాల్సిందే అనిపించేలా ఉంటాయి. అవి అప్పటికి మనకు చాలా సంతోషాన్ని కలిగించవచ్చు. కానీ ఆ మాటలు మన హృదయంలోనికి దిగిపోయి విషంలా మారిపోతాయి. మన మనసులు అనుమానాలను, అపనమ్మకాన్ని పెంచుతాయి. అది ఎదుటి వ్యక్తిపై ద్వేషానికి దారితీస్తుంది. ఆదికాండంలో సాతాను చెప్పిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. హవ్వకు మీరు చావరు అని చెప్పిన మాటలు మొదట రుచిగా అనిపించాయి, కానీ అవి వారికి మరణాన్ని తీసుకొని వచ్చాయి. కొండగాని మాటలు కూడా అంతే. మత్తయి సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో యేసయ్య అన్నారు, హృదయంలో నుండే దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్య గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు బయలుదేరుతాయి. కొండగాని మాటలు కూడా ఇదే విధంగా మన హృదయాన్ని చెడగొడతాయి. అందుకే ఇలాంటి మాటలు వినకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతుంటే, క్షమించండి, నేను ఈ విషయాలు వినడానికి ఇష్టపడట్లేదు అని సున్నితంగా చెప్పే ధైర్యం మనకు ఉండాలి. మనం చెడు మాటలకు తలుపులు మూసి మంచి మాటలకు మాత్రమే మన హృదయాన్ని తెరిచి ఉంచాలి. ఇక 23వ వచనాన్ని కూడా చదువుకుందాం. చెడు హృదయమును ప్రేమగల మాట్లాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీది వెండి పూతతో సమానం. ఇది ఒక అద్భుతమైనటువంటి పోలిక. ఒక మట్టి పెంకు మీద వెండి పూత వేస్తే అది బయటికి అందంగా కనిపిస్తుంది, కానీ లోపల అది కేవలం మట్టి పెంకే. అలాగే లోపల ద్వేషంతో అసూయతో నిండిన హృదయం ఉండి బయటికి మాత్రం ప్రేమగా మధురంగా మాట్లాడితే అది దేవుని దృష్టిలో వంచనే అవుతుంది. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనంలో, ఈ ప్రజలు తమ నోటితో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నదని దేవుడు ఇశ్రాయేలు గురించి చెప్పాడు. అంటే మన బయటి క్రియల కన్నా మన హృదయం యొక్క స్థితి దేవునికి చాలా ముఖ్యం. మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనంలో యేసయ్య పరిసయ్యులను సున్నం కొట్టిన సమాధులతో పోల్చారు. బయటకు అందంగా కనిపిస్తారు, కానీ లోపల కుళ్ళిపోయిన శవాలు ఉంటాయి. ఇది సరిగ్గా సామెతలో చెప్పిన మట్టి పెంకు మీద వెండి పూత లాంటిది. యేసయ్య ఈ స్వభావాన్ని ఎంత అసహించుకున్నారో ఈ మాటల ద్వారా తెలుస్తుంది. యేసయ్యని నమ్మిన మనం డబుల్ స్టాండర్డ్తో జీవించకూడదు. మన మాటలు ఎలా ఉన్నాయో మన హృదయం కూడా అలాగే ఉండాలి. లోపల ప్రేమ, శాంతి, సంతోషం ఉంటే మన మాటల ద్వారా కూడా అవే బయటకు వస్తాయి. మనం దేవునితో నిజాయితీగా ఉంటే మన తోటి మనుషులతో కూడా నిజాయితీగా ఉంటాం. చివరిగా ఈ వాక్యాలు మనకు ఒక్కటే విషయం చెప్తున్నాయి, మన మాటలు మన హృదయం ఒక్కటిగా ఉండాలి. కొండెగాని మాటలు వినకుండా చెప్పకుండా ఉండాలి. మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడానికి ప్రార్థించాలి. దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుని కృప మనందరికీ తోడే ఉండి మనల్ని క్రీస్తు స్వభావంలోనికి నడిపించునుగాక. అట్టి కృప మనకందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ రోజు నీ విలువైన వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు వందనాలయ్యా. ప్రభా, మా హృదయాలను, మా మాటలను నీ వాక్యం ద్వారా శుద్ధి చేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, సహాయం చేయండి. కొండగాని మాటలు వినకుండా చెప్పకుండా ఉండే కృపను మాకు దయచేయండి. మా జీవితాల కలహాలు పుట్టించే వారిలా కాకుండా సమాధానాన్ని స్థాపించే వారిగా మమ్మల్ని మార్చండి. మా నోటి మాటలు ఎప్పుడు ఇతరులను కట్టేవిగా, ఆశీర్వదించేవిగా ఉండటానికి సహాయం చేయండి. ప్రభా, మా హృదయం ఒకలా, మా మాటలు ఇంకొకలా లేకుండా మా అంతరంగ, మా బాహ్య జీవితం ఒకేలా పవిత్రంగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. మా హృదయాల్లో ప్రేమ, నిజాయితీ, దయ నింపండి. సమస్తము నీ పాదాల చెంత పెడుతున్నాం. మా విన్నపములన్నీ అంగీకరించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విన్నప్పుడు మా రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.